అందరూ ఈ మాట వినే ఉంటారు, వయసులో ఉండగానే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలరా అని. ఆ మాటను మా అన్నయ్య సీరియస్ గా తీసుకున్నాడేమో, నిజంగానే నాలుగు రాళ్ళు కిడ్నీలో వెనకేసుకున్నాడు. హలో గైస్, నేను Me-Snehithudu. మా అన్నయ్యకి సడన్ గా ఫుల్ పెయిన్ వస్తుందని ఎంఎస్ఆర్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం తాటిపాక. ఆయన వెంటనే నాలుగు సెలైన్లు ఎట్టి అర్జెంట్ గా స్కానింగ్ తీయించుకుని రమ్మని అమలాపురం పంపించాడు. మా బావగారు, నేను, మా ముగ్గురు అన్నీలు కలిపి ఏళ్ళ రేడియాలజీ ఇన్స్టిట్యూట్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూస్తే అది థియేటరా లేదంటే స్కానింగ్ సెంటరా అన్నట్టుంది. చాలా జనం అయితే ఉన్నారు అక్కడ. 100 మందిని దాటుకుని మా సీట్ రావాలంటే కనీసం ఒక గంట సేపు పడుతుంది. ఏం చేసేది లేక అలా ఖాళీగా కాలక్షేపం చేద్దామని కూర్చున్నాము. అబ్డామిన్ స్కానింగ్ చేసేటప్పుడు ఫుల్ గా వాటర్ తాగి రావాలంట. ఇంకా మా అన్నయ్య ఖాళీగా కూర్చుని రెండు మూడు బాటిల్ అవగొట్టేశాడు. చెప్పడానికి నాకు చాలా సరదాగా ఉంది కానీ మా అన్నయ్య అనుభవించిన పెయిన్ మాత్రం మామూలు పెయిన్ కాదు. సక్సెస్ఫుల్లీ మా అన్నయ్య రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. చూసి ఎలా చిలిపి నవ్వు నవ్వుకుంటున్నాడో చూడండి. 4.5 mm రాడ్ అయితే ఉన్నదంట. ఆ రిపోర్ట్స్ భద్రంగా తీసుకుని ఎంఎస్ఆర్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మాకున్న డౌట్లకి డాక్టర్ గారికి ప్రశ్నల వర్షం కురిపించేసాము. ఆయన ఏమో ఇంగ్లీష్ లో ఏదేదో చెప్పి లాస్ట్ కి నాలుగు టాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోద్దని రాసిచ్చారు. ఇంకా ఒక్క మాటతో మా మనసు అయితే కుదుటపడ్డది. ఇంకా టాబ్లెట్లు తీసుకుని అయితే ఇంటికి బయలుదేరాము. మీలో ఎవరైనా రాళ్ళు వెనకేసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను మీ స్నేహితుని చేసుకోండి. Bye guys.